Hi guys, welcome back to my YouTube channel Aashu's life. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము manali కోసం ప్రిపరేషన్స్ అనమాట. వన్ డే ఉంది ఇంకా జస్ట్. సో మేమైతే జున్నుని అండ్ మనుకి కటింగ్ చేపిస్తున్నాము. ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది, అది కూడా కాక సమ్మర్ కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది, కొంచెం ట్రిప్లో కూడా నీట్గా ఉంటారు వాళ్ళు అని చెప్పి మామయ్య ఏమో మనుకి తీసుకెళ్లారనమాట. మేమైతే జున్నుని క్లబ్ హౌస్లోకి తీసుకొచ్చాము. అండ్ జున్ను మ్యాక్స్ చేపించుకుంటుంది, గొడవ అంతగా ఏం చేయదు. కాకపోతే కొంచెం ఆ ఫ్రంట్ పార్ట్ అలాగే కొంచెం ఉంటుంది, పిల్లలు అన్నాక ఆ మాత్రం గొడవ చేయకుండా ఉండరు కదా. సో ఇంకా ఫోన్ పెట్టామన్నమాట, ప్రశాంతంగా కూర్చుంది ఇంకా. అండ్ ముందు నుంచి చెప్తూ ఉన్నాం అనమాట, కట్టింగ్కి వెళ్ళాలి కట్టింగ్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా తీసుకొచ్చాము. ఆ ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు మాత్రం బాగా ఏడ్చిందనమాట, కొంచెం భయపడింది, కంట్లో పడుతుంది కదా, చిరాగ్గా అనిపించింది. ఇంకా సరే అని చెప్పి జ్యూస్ కొనిపిస్తాము, చాక్లెట్ ఇప్పిస్తాము, అది ఇది అని చెప్పి ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ మాట్లాడిస్తూ డైవర్ట్ చేస్తూ ఉన్నామన్నమాట. అప్ప అయినా కొంచెం కొంచెం ఇంకా తెలుస్తుంది కదా ఆ మాత్రం. ఇంకా సరే అని చెప్పి ఎలా అయితేనేం కటింగ్ అయితే చేపించుకుంది, చాలా బాగా వచ్చింది. అండ్ మాకు ఇంకా నచ్చింది, ఇంకా అంతకు మించి రాదు కదా చిన్నపిల్లలకి. అండ్ ఇంకా అడుగుతుంది అనమాట, జ్యూస్ కొనిపి, చాక్లెట్కి చాక్లెట్ కావాలి, సూపర్ మార్కెట్కి వెళ్దాం సూపర్ మార్కెట్కి వెళ్దాం. ఎందుకంటే కమ్యూనిటీలోనే ఆల్రెడీ సూపర్ మార్కెట్ ఉంటుంది కదా, క్లబ్ హౌస్ పక్కనే ఉంటుంది అనమాట. సో సూపర్ మార్కెట్ అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట, నాకు ఆరెంజ్ జ్యూస్ కావాలి ఆరెంజ్ జ్యూస్ కావాలి. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఏడిచిద్లే అని ఇంకా తీసుకున్నాం అనమాట. రియల్ మ్యాంగో ఇచ్చి లిచ్చి ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ టైప్లో తీసుకున్నాము. నాకు పేరు అంతగా గుర్తులేదు. ఇంకా మళ్ళీ స్నాక్స్ అని ఏయో తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయ్యాక సర్దడం అయితే మొదలుపెట్టాం. లిటరల్లీ ఆఫ్టర్నూన్ సర్దాము. రేపు మార్నింగ్ సెవెన్కి ట్రైన్ అనమాట మాకు. మేము ట్రైన్లో వెళ్తున్నాము. అండ్ అప్పుడు స్టార్ట్ చేసాం సర్దడం. అసలు ఏం పెట్టాము పెట్టలేదు ఏమి అర్థం కావట్లేదు అనమాట. అసలు ఏంటో ప్లానే లేకుండా అలా అలా అయిపోతుంది. అండ్ ఏం అవుట్ఫిట్స్ అనేవి ఇప్పుడేం రివీల్ చేయను, వచ్చాక అండ్ ఈ ట్రిప్లోనే పోస్ట్ చేస్తాను అనమాట. వీటిని ఏం డిలే చేయను, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ ఎవ్రీడే నేను ఏం వేసుకున్నాను, అసలు ఎలా ప్లాన్ చేసుకున్నాం, ఎన్ని పేర్స్ పెట్టుకున్నాము, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఏం రివీల్ చేయట్లేదు అవుట్ఫిట్స్ అన్నీ. అండ్ వచ్చాక చూపిస్తాను మీకు ఆ అవుట్ఫిట్ డీటెయిల్స్ అవన్నీ మీకు తర్వాత చెప్తా అనమాట. అండ్ నేనైతే ఆల్మోస్ట్ మేము టెన్ డేస్ ట్రిప్ అనమాట టోటల్గా జర్నీతో కలిపి. సో టెన్ డేస్కి కావాల్సినవి పెట్టుకుంటున్నాము. అండ్ ట్రాలీలో ఒక ట్రాలీ మొత్తం నేను మా అక్క ఇద్దరు బట్టలు పెట్టేశామన్నమాట. ఎందుకంటే పిల్లలవి మామయ్య వాళ్ళ మామయ్యది ఒక ట్రాలీలో పట్టింది. అండ్ మా ఇద్దరికి మాత్రమే ఒక ట్రాలీ అనమాట. అది చాలా పెద్ద ట్రాలీ. ఎందుకంటే మనకి మీకు తెలుసు కదండి ఆడవాళ్ళకి ఎన్ని బట్టలు ఉంటాయి. సో మనకి చాలా ఉంటాయి కాబట్టి ఇంకా బట్టలే కాదు యాక్సెసరీస్, మేకప్ చాలా ఉంటాయి కాబట్టి మాకు ఆ మాత్రం కావాల్సిందే. ఇంకా మేము అడ్జస్ట్ అయ్యామన్నమాట ఒక ట్రాలీ తోటి. ఇంకా మళ్ళీ జున్నుకి ఎక్స్ట్రాగా డైపర్స్ అని అవన్నీ ఇంకా ఎక్స్ట్రా లగేజ్ అవుతుంది, క్యారీ చేయలేము పిల్లలతో అని చెప్పి కొంచెం కావాల్సినవి మాత్రమే పెట్టుకున్నాము, ఎక్కువగా ఏది పెట్టుకోలేదు. మళ్ళీ లగేజ్ ఎక్కువైందంటే కష్టమైపోయిద్ది, అది ట్రైన్లో మేము వెళ్తుంది అందుకని చెప్పి కొంచెం కష్టమవుతుంది అని చెప్పి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ చూపిస్తుంది అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. దాన్ని నేను స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా స్టైల్ చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇవన్నీ నా అవుట్ఫిట్స్ మాత్రమే ఇప్పుడు సర్దుతుంది. ఆల్రెడీ అక్కవి ఒక సైడ్ మొత్తం సర్దేశాము. అండ్ ఇంకా మా ప్లాన్ ఏంటంటే ఒకరోజు శారీ కట్టుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఒకరోజు ఏదో గుడికి వెళ్ళేది ఉందంట. సో ఆ రోజు శారీ కట్టుకుందాం, ఆ రోజు అని కాదు ఏదో ఒక రోజు మాత్రం శారీ కట్టుకుందామని ఫిక్స్ అయ్యాము నేను మా అక్క. అండ్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న శారీస్లో ఒక మోడల్ సెలెక్ట్ చేసుకొని కొంచెం స్లైట్ డిఫరెన్స్ తోటి ఇద్దరం కొనుక్కున్నాం అనమాట. సో మీకు చూపిస్తుంటే కొంచెం అర్థమవుతుందని అనుకుంటున్నా, మీరు గెస్ చేయండి నేను ఎలాంటి శారీ ఏ మోడల్లో తీసుకుని ఉంటాను అని చెప్పి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే అప్పుడు డ్రేప్ చేసుకొని చూసుకున్నా అనమాట. దానికి బ్లౌజ్ నేను స్టిచ్ చేపిలేదు అండ్ అసలు దానికి ఏమీ స్టిచ్చింగ్ చేపిలేదన్నమాట. సో అందుకని చెప్పి నేను బ్లౌజ్ ఒకటి పేర్ చేశాను డిఫరెంట్గా, కొంచెం స్టైలిష్గా ఉండేలాగా. అండ్ నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండేదన్నమాట అలా చేసుకోవాలి అని చె అలా వేసుకోవాలి అండ్ అలా స్టైల్ చేసుకోవాలి అని. సో అందుకని చెప్పి అలాగా పేరప్ చేశాను. అండ్ మీరు ఈ పాటికి గెస్ చేయొచ్చు, మ్యాక్సిమం గెస్ చేస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా అయితే మిగిలినవన్నీ ఇంకా మ్యాక్స్ బట్టలే అన్నీ సెట్ సెట్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రోడక్ట్స్.
నేనైతే మినిమల్ మేకప్ ప్రోడక్ట్స్ మాత్రమే యూస్ చేస్తాను, మరి ఎక్కువ ఏం జస్ట్ ఫౌండేషన్ లేదా కన్సీలర్ ఏదో ఒకటి మాత్రం యూస్ చేస్తాను అన్నమాట. సో అవే పెట్టుకున్నాను. అండ్ ఏమేమి పెట్టుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. అండ్ మస్ట్ అండ్ షుడ్గా స్కిన్ కేర్ అయితే మాత్రం తీసుకెళ్తాను అనమాట. అది ఇంకా సెట్ చేయలేదు, అప్పటికి సెట్ చేయాలి. అండ్ టెన్ డిగ్రీస్ ఉందన్నారు కాబట్టి షూస్ అండ్ సాక్స్ మాత్రం కంపల్సరీ కావాలి. అండ్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు అలాగే ఏసీ అదంతా ఉంటుంది, చలి పుడుతుంది అని చెప్పి సాక్స్ ఒక పేరు సపరేట్గా bag pack and bag pack కూడా ఏం కావాలి అనేది దగ్గర ఉంటుంది అదైతే, అందుకని చెప్పి దాంట్లో నీడెడ్ మాత్రమే బ్యాక్ ప్యాక్లో పెట్టుకొని మిగిలినవన్నీ ట్రాలీలోనే పెట్టేసామన్నమాట సెట్ చేసి. అండ్ ఇంకా కొన్ని మేకప్ బ్రషెస్, చైన్స్, యాక్సెసరీస్ అవన్నీ కూడా ట్రాలీలోనే పెట్టేసాము, ఏది బయట ఉంచుకోలేదు. ఓన్లీ మాకు జస్ట్ అప్పటికప్పుడు మాకు నీడ్ ఉంటుంది లైక్ మెడిసిన్స్ అలాంటివి మాత్రమే బ్యాక్ ప్యాక్లో ప్యాక్ చేసుకున్నాం అనమాట. అండ్ జున్నుకి కావాల్సినవి అండ్ మనుకి కావాల్సినవి మాత్రమే బయట ఉంచుకున్నాము. మ్యాక్సిమం అన్నీ ట్రాలీలోనే పెట్టేశాను అనమాట. ఇంకా మీకు చూపిస్తా అని చెప్పా కదా ఏం తీసుకున్నాము ఆ స్ట్రీట్ షాపింగ్లో. ముందు ఈ వ్లాగ్ తెలియకపోతే ముందు వ్లాగ్ చూడండి, ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇది దానికి ఏం తీసుకున్నామని చూపిస్తున్నాను. మాకైతే చాలా మంచి ప్రైజెస్లోనే వచ్చాయి. మేము అనుకున్న దానికన్నా మిన్ మ్యాక్సిమం అన్నీ వన్ ఫిఫ్టీ లోపే ఉంటాయి, ఏదో ఒకటి రెండు మాత్రమే టూ హండ్రెడ్ అనమాట. మిగిలినవన్నీ ఫిఫ్టీ హండ్రెడ్ అంతే. వన్ ఫిఫ్టీ కూడా మ్యాక్స్ ఎక్కువ ఏం లేవు, ఒక టూ పేర్స్ మాత్రమే ఉన్నట్లున్నాయి అంతే. మిగిలినవన్నీ ఫిఫ్టీ హండ్రెడ్ మేము ఆ రేంజ్లోనే తీసుకున్నాము. అండ్ మాకైతే సూపర్ క్వాలిటీవి నచ్చాయి. మీకు ఆ ముందు బ్లాగ్లో కూడా చెప్పాను, ఒక షాప్లో మాకు చాలా బాగా నచ్చాయి అండ్ డిఫరెంట్ స్టేట్మెంట్ పీసెస్ లాగా ఉన్నాయని చెప్పి. సో ఆ షాప్లోవే అనమాట ఇప్పుడు చూపిస్తున్నా. మ్యాక్సిమం ఇప్పుడు చూపించేవన్నీ ఆ షాప్లోవే. ఆల్మోస్ట్ ఆ రోజు సిక్స్ పేర్స్ అలా తీసుకున్నాం అనమాట ఆ షాప్లో. మొత్తం ఆ రోజు మేము షాప్ చేసింది ఇద్దరం కలిసి సిక్స్టీన్ పేర్స్. లైఫ్లో ఎప్పుడు అన్ని పేర్స్ ఒకేసారి కొనుక్కోలేదు అనమాట ఇయర్ రింగ్స్. సో ఇవైతే నాకు ఇంకా బాగా నచ్చాయి. ఆ చిన్న బటర్ఫ్లై అండ్ స్టోన్ పెండెంట్ లాగా, అదే డ్రాప్ షేప్ లాగా వచ్చి అండ్ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అండ్ కొరియన్ ఇయర్ రింగ్స్ కూడా కొన్ని కొనుక్కున్నాం అనమాట. నేనైతే మీకు చెప్పా కదా ఆల్రెడీ ఆ ముందు వ్లాగ్లో కొన్ని మీషోలో చూశానని, ఇప్పుడు చూపించింది కూడా ఆ మీషోలో చూసింది. గెస్ the price, దాని ప్రైస్ మాత్రం మీరు గెస్ చేయాల్సిందే. నేను ఆన్లైన్లో మాత్రం నాకు టూ హండ్రెడ్ అలా చూపించింది. మీరు నేను ఎంతకు తీసుకుని ఉంటానో కామెంట్ సెక్షన్లో కింద చెప్పండి. అండ్ ఇవైతే మాత్రం ఒక పర్పస్ కోసం తీసుకున్నాను ఆ పెద్ద ఇయర్ రింగ్స్. ఇంకా అయితే hand bag must and should కదా, సో అది కూడా ప్యాక్ బ్యాక్ ప్యాక్లో పెట్టేసుకున్నాను. ట్రైన్లో అంత ఏం అవసరం ఉండదు కాబట్టి అందుకని చెప్పి బ్యాక్ ప్యాక్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ సడన్గా అన్నీ పెడుతుంటే మా అక్క బ్యాక్ ప్యాక్, చిన్న బ్యాక్ ప్యాక్ జిప్పు పోయిందనమాట. ఇంకా దాన్ని మొత్తం రిపేర్ చేసి రిపేర్ చేసి ఎలాగోలా మొత్తానికి సెట్ చేశాను. అండ్ ఇంకైతే మాత్రం ట్రిప్కి మ్యాక్సిమం మేమేమి ఎక్కువ తీసుకెళ్ళలేదు. మ్యాక్సిమం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు అక్కడ హోటల్లో. అంటే లైక్ బా బాతింగ్కి సంబంధించినవి అవన్నీ కూడా వాళ్ళు ఇస్తారు. టవల్స్ అవన్నీ మేమేం పెట్టుకోవట్లేదు అనమాట. పిల్లలకి మాత్రం తీసుకెళ్తున్నాము, ఎందుకంటే మనం అక్కడ సేఫ్గా ఉంటుందో లేదో మనకు తెలియదు కదా, అలర్జీస్ అలా వస్తాయని చెప్పి. నేను కూడా నాకు ఆల్రెడీ కొంచెం అలర్జీ ఉందని చెప్పి నేను కూడా ముందుగానే కొంచెం అలర్జీ క్రీమ్ అవన్నీ నా దగ్గర ఉన్నాయి, సో అవి పెట్టేసుకున్నాను. ఇంకా నేను అవన్నీ పెడుతుంటే మను వాళ్ళందరూ వచ్చి చూస్తున్నారు అనమాట, ఎలా పెడుతున్నాను ఏంటి అని చెప్పి. కానీ ప్యాకింగ్ అంటే మాత్రం చాలా కష్టం. మేము ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పైనే మాకు పట్టిందనమాట మా బట్టలు అవన్నీ సెట్ చేసుకోవడానికి. అప్పటికి కూడా ఇంకా కొన్ని పెట్టలేదు, లాస్ట్ మినిట్లో కూడా ఇంకా కొన్ని పెట్టుకున్నాము. అండ్ ఈ వ్లాగ్ తర్వాత నెక్స్ట్ ఎలా వెళ్తున్నాము అండ్ ట్రైన్ జర్నీ ఎలా జరిగింది ఆ వ్లాగ్ పెడతానన్నమాట. మీ కంటిన్యూస్గా ఫాలో అవ్వండి. ఈ సిరీస్ మాత్రం కంపల్సరీగా టైం టు టైం పోస్ట్ చేస్తాను. అండ్ మీకు నేను ఏం అవుట్ఫిట్ వేసుకున్నానని కూడా చూపిస్తాను అనమాట. ఒకటి ఏంటి అంటే మాకు నిన్న రావాల్సిన షూస్ డెలివరీ ఫ్లిప్కార్ట్ది రాలేదు. మేము ఎన్ని కాల్ చేసాము, కాల్ చేస్తే వస్తుందండి with in four twenty four అవర్స్లో మేము డెలివరీ చేస్తామంటున్నారు. కానీ అక్కడ ఏ అప్డేట్ లేదు. రీ reached near by hub near by hub అని మాత్రమే చూపిస్తుంది, కానీ ఏ అప్డేట్ లేదు. ఎలా రా ఎలా ఎలా అనుకున్నా. కానీ ఇవాళ మార్నింగే లేచి చూసేసరికి అప్డేట్ వచ్చిందనమాట, notification arriving today arriving today అని చెప్పి అవుట్ ఫర్ డెలివరీ అని చెప్పి కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చాయి. ఇంకా వెంటనే కాల్ చేసి మాకు ఇవాళ ఎలాగైనా డెలివరీ చేయండి, మాకు నెక్స్ట్ ఇలా ఉంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాము. సో మాకు త్రీకి ఆ టైంలో వస్తాము అన్నారు. ఇంకా వచ్చారు, కొంచెం లేట్ అయిందిలే కానీ కానీ ఇచ్చారనమాట ప్రోడక్ట్ అయితే. మాకైతే భయం వేసింది, షూస్ ఎలాగా, అసలు మెయిన్ కావాల్సిందే అవి. మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోరే పెట్టాము. కాకపోతే రీ కొన్ని రీజన్స్ వల్ల అవి క్యాన్సిల్ అవుతున్నాయి, రిటర్న్ అవుతున్నాయి. మొత్తానికైతే మా చేతికి వచ్చేసాయి అన్నమాట.
మేము త్రీ పేర్స్ పెట్టాము. త్రీ పేర్స్లో ఒకటి రిటర్న్ చేద్దామని థాట్తోనే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు సైజు ఏది సరిపోతుంది, సెట్ అవుతుందని అర్థం కాలేదు. అందుకని చెప్పి ఒకటి ఒకే మోడల్లోనే సైజ్ డిఫరెన్స్ పెట్టాము. నేను మా అక్క ఇద్దరం సేమే పెట్టుకున్నాం, కాకపోతే సైజ్ డిఫరెన్స్. అందుకని చెప్పి త్రీ ఆర్డర్ చేసామన్నమాట. సో నాకు మా అక్కకి సరిపోయింది ఉంచుకొని మిగి ఇంకొక పేరుని రిటర్న్ చేసేసాము. ఎందుకంటే సేమ్ ఉన్నా కానీ వేస్ట్. అదే ఇంకొకటి వేరే మోడల్ అన్నా అయితే ఉంచుకునే వాళ్ళం, కానీ అది నాకు సరిపోలేదు. అండ్ ఇంకా సేమ్ మోడల్ అని చెప్పి ఇంకా రిటర్న్ పెట్టేసుకుందామని రిటర్న్ పెట్టాము. ఇక్కడైతే డెలివరీ వచ్చిందని చెప్పి మా జున్ను వాళ్ళు ఏం డెలివరీ ఏం డెలివరీ అని చెప్పి ఆ షూస్ని పీకి పాకం పెట్టి అన్నీ చెక్ చేస్తున్నారనమాట. మొత్తం ఎలా ఉంది, బాగుంది అని చెప్పి. అండ్ దాని మీద ఏంటంటే హలో కిట్టీది కార్టూన్ ప్రింట్ లాగా వచ్చిందనమాట, ప్రింట్ టైప్లో. ఈ వీడియో అయితే అంతే అండి. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And notification.